Hi, welcome to B two Y M S official channel. ఈరోజు మనం పచ్చి కొబ్బరితో కారపొడి ఎలా తయారు చేసుకున్నాలో చూద్దామండి. ఇది రైస్, ఇడ్లీ, దోశలోకి భలే టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరి కారం మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి కారం పొడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని పది పన్నెండు ఎండుమిర్చిని తీసుకోవాలి. వీటిని లై ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ తీసుకొని వేడి చేయండి. ఇందులోనే ఫోర్ స్పూన్స్ మినపగుళ్ళను, టూ స్పూన్స్ పచ్చిపప్పు, అలాగే వన్ స్పూన్ ధనియాలు తీసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత పచ్చి కొబ్బరిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేయడం వల్ల కారపొడి చాలా పొడి పొడిగా వస్తుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కాస్త చల్లారాక వీటిని మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. తర్వాత రుచికి సరిపడా చింతపండు, కొంచెం చింతపండు, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ సాల్ట్ తీసుకుందాం. వీటిని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా పొడిలాగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా తీసుకోవాలి. పోపును ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేయండి.
పోపు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి కారం రెడీ అయిందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.